పోయిన గవర్నమెంట్లో వచ్చినాయి. అప్పుడు అవి పది పది అడుగుల రోడ్డుకే వచ్చినాయి ఆ నిధులు. ఆ నిధులు పది అడుగుల రోడ్డుకి వస్తే అది జిల్లా పరిషత్ రోడ్డు, ఊరు గ్రామం మధ్యలోంచి వెళ్తుంది, పది అడుగులు సరిపోదు మాకు, పద్దెనిమిది అడుగులు వేయాలని అప్పుడు వాళ్ళని డిమాండ్ చేస్తాం జరిగింది. దాని మీద అప్పుడు శ్రీనివాస నాయుడు గారు ఏం స్పందించలేదు. అప్పుడు ఏదైనా అమౌంట్ తగ్గితే పంచాయతీ నిధుల నుంచి కూడా ఇస్తానని చెప్పాం. చెప్పినా కూడా ఎవరో స్పందించలేదు. అప్పటి నుంచి ఆ రోడ్డు అలా దిగడిపోయింది. ఫర్దర్గా మొన్న పదిహేను పది పన్నెండు రోజుల నాడు నేను బూరుగుపల్లి శేషారావు గారిని ఫోన్ చేసి, ఏమండి మరి ఆ రోడ్డు అలా దిగిపోయి దిగడిపోయింది, మాకు సీసీ రోడ్డు అవ్వలేదు, దాని మీద పోనీ బీటీ రోడ్డు అయినా చేసుకుంటాం, మాకు పర్మిషన్ ఇప్పించండి అని అడిగాను. అడిగితే లేదు లేదండి, అది అంత మనకి పుష్కరాల నిధులు వచ్చేస్తే అందులో పెట్టి చేసేద్దామని మీకు ఆయన ఆయన చెప్తుంది జరిగింది. ఈ జరిగిన మూడో రోజు కాంట్రాక్టర్ గారు ఫోన్ చేసి నాకు, సార్ అయ్యి నేను డిసెంబర్ నెలాఖరు వరకు కూడా ఆ ఫండ్స్ అట్టే పెట్టుకున్నానండి, మీరు ఎన్ని మీటర్లకు తగ్గితే అన్ని మీటర్లు మీరు పంచాయతీ నుంచి నిధులు ఇస్తానంటే నేను వర్క్ చేసేస్తానండి అని అతను అడుగుతూ నన్ను అడుగుతూ జరిగింది. ఆ జరిగితే నేను సరే దానికి ఏముందండి అలాగే చేస్తాం, మేము పంచాయతీ నుంచి నిధులు ఇస్తాం, దానికి ప్రొసీజర్ అది కూడా మీరు డిఈ గారిని ఈ గారిని అడిగి చెప్పండి మాకు, ఆ రకంగా చేస్తామని అని చెప్తూ జరిగింది. జరిగిన మూడో రోజున ఆయన పని మొదలెడతానని చెప్పినాడు. ఆ చెప్పి మొదలెట్టినప్పుడు నేను కూటమి ప్రభుత్వం వాళ్ళకే నేను చెప్పలేదంట. నేను చెప్పలేదనే ఉద్దేశంతో వాళ్ళు చివటం గ్రామ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు బూరుగుపల్లి శేషారావు చెప్తూ, బూరుగుపల్లి శేషారావు గారు ఆ రాత్రికి రాత్రి అధికారులను బెదిరించి పని ఆఫ్ చేసేయండి అని పని ఆఫ్ చేయించి ఈ రోజుకి ఇదిగో ఈ స్థితి తీసుకొచ్చారు. మీ దీన్ని కూడా మరి మేము ఈ ఐదు ఎంత డబ్బులు పడితే అన్ని డబ్బులు ఇస్తానని చెప్పాం. చెప్పిన ఈ రకంగా తీసుకొచ్చి కూటమి నాయకులు వీళ్ళందరూ కలిసి మరి ఇలా చేస్తున్నారు. మరి బూరుగుపల్లి శేషారావు ఈ వర్క్లో ఆపుతానికి మరి మంత్రి గారా మరి లేకపోతే ఏంటో మరి మాకైతే మరి అర్థం కావట్లేదు. మరి ఆయన ఏ వాదాయో మాకు తెలుస్తలేదు. వాదా తెలిస్తే మరి మేము ఆ వాదాన్ని బట్టి మేము కూడా వెళ్ళవలసి వస్తుంది.
ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే గారికి, మంత్రి గారి దృష్టిలో పెట్టారండి? ఆయనకి ఏమైనా సమాచారం అందించారు?
పెట్టలేదు నేను, నేనేం పెట్టలేదు ఎవరికి.
హ్మ్.
ఆయన నవభారత నిధులు ఎప్పటి నుంచో వచ్చినాయి, ఆయన వర్క్ చేస్తానని వచ్చాడు, మేము చేయమన్నాం అంతే తప్ప ఎమ్మెల్యే నిధులో లేదా మినిస్టర్ గారి నిధులో అయితే మేము తప్పనిసరిగా వాళ్ళ దగ్గరికి వెళ్దాం.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ- దీన్ని ఎలా చూస్తారు మరి? ఏ, కావాలని చేస్తున్నారు అనుకుంటున్నారా లేదా ఏంటి?
కావాలనే కదా, లేకపోతే ఇంకా దీంట్లో ఇంకా ఇబ్బంది ఏముంది?
ఉమ్.
మేము సహకార పంచాయతీ సహకరిస్తానని చెప్పాము. మరి కావాలనే కదా కూటమి నాయకులు మాకు పార్టీలు లేవు, మనకు మాకు అభివృద్ధే కావాలంటున్నారు. మరి ఇలాగ అడ్డాలు పెట్టి గ్రామాలని అభివృద్ధి ఇంక ఏ దిశలో నడిపిస్తారు? ఇలాగైతేనే
ఉమ్.
ఈ రకంగా అయితే గ్రామాలను అభివృద్ధి నడిపించలేరు కదా.
ఉమ్.
మరి ఏ రకంగా అభివృద్ధి అవుతాయి?
సుమారు ఎంత శాంక్షన్ అయిందండి? ఎప్పటి నుంచి ఇది వర్కులు మొదలెట్టారు?
అప్పట్లో సుమారు డెబ్బై లక్షలు ఎంత అని ఆయన కాంట్రాక్ట్ చెప్తుంది జరిగింది ఈ పది అడుగుల రోడ్డుకి. ఇప్పుడు అది ఎంత తగ్గితే ఎన్ని మీటర్లు తగ్గితే అన్ని మీటర్లకి మీ పంచాయతీ నుంచి ఇవ్వండి, నేను పద్దెనిమిది అడుగుల రోడ్డు వేస్తానని చెప్పాడు ఆ కాంట్రాక్టర్ గారు. ఆ రకంగా మేము ఇస్తానని కూడా చెప్పాము. చెప్తే లోకల్ కార్యకర్తలకి చెప్పలేదని చెప్తే శేషారావు ఆఫ్ చేయమంటున్నాం అంటే ఎంతవరకు కరెక్ట్ ఇది అని మేము ఖండిస్తున్నాం. ఇవాళ మంత్రివర్యుల దృష్టికి వెళ్ళి తీసుకెళ్తున్నాం. వెళ్ళి మంత్రివర్యులు ఈ కూటమి నాయకులకి లోకల్ కార్యకర్తలకి మరి చెప్పుకుని ఆ అభివృద్ధి అనేది జరిగేలా చూస్తారని మంత్రి గారిని మేము ఆశిస్తున్నాం. మరి మంత్రి గారు ఆ దిశగా చర్యలు తీసుకుంటారని మేము ఇది అవుతున్నాం.